Welcome to BRK news. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు 109 ఇయర్స్ సంత్ సదానంద గురూజీ గారు. వారితో స్పెషల్ చిట్ చాట్. గురూజీ నమస్తే అండి.
జై గురుదేవ్.
Thank you so much గురుగారు స్టూడియోకి వచ్చినందుకు. చాలా కాలం వెయిట్ చేసాం మీకోసం.
ఏమి లేదు తల్లి, పైవాడు ఏ రోజు ఎప్పుడు ఎవరితో కలపాలో ఒక ఫిక్సేషన్ ఉంటుంది. ఆ ముహూర్తంకే మనం కలుసుకుంటాం.
గురుగారు, అక్షయ తృతీయ ఈ నెల 30 తారీఖు అంటున్నారు. అంటే అక్షయ తృతీయ అనేది ఈ మధ్య కాలంలో వచ్చిందా, ముందు నుంచి ఉందా?
తిథులలో తృతీయ అనేది ఉంటుంది. ఆ తృతీయలలో విశేష స్థానం కలిగినది అక్షయ, ఎప్పటికీ క్షయము కాకుండా అక్షయంగా ఉండేది అన్న పేరు మీద అక్షయ అని పెట్టారు. ఆ రోజు ఆ తిథిలో సంవత్సరంలో ఒకసారి అది వస్తుంది. అట్లాగనే ఉత్తరాది సైడు దీపావళి తర్వాత ధన్తేరస్ అని చేస్తారు. ఆ దీపావళి తర్వాత మాత్రమే వస్తుంది, ఒక్క సంవత్సరంలో ఒక్క రోజు. ఆ రోజు ఈ చీమంత బంగారన్నా కొంటే ఆయనకి వృద్ధిలోకి వస్తాడు, పైకి పోతాడు అనేసి ఒక విశ్వాసమే కాదు, ఆ విధంగా తీసుకున్న వాళ్ళంతా ఆ తర్వాత ఇంకొంచెం పెంచుకునే స్థాయికే పోతున్నారు కానీ పతనం కాలేదు.
మంచిది ఆ రోజు కొంటే అయితే.
మంచిదే. ఈ మాట అన్నానని ఆ రోజు బంగారు షాపులో ఓ లూటీ చేసేస్తారు.
<laughs>
కానీ ఇప్పుడు ఆ బంగారు కొనే స్థాయి కూడా ఎవరిది లేదు. సామాన్యులకు అందుబాటులో లేని 30,000 40,000 అయిపోయిందిగా ఇప్పుడు.
30 లక్ష అయిపోయింది.
జై శ్రీరామచంద్రజీకి జై.
అయితే గురూజీ అసలు ఎట్లా చేయాలి ఆ రోజు పూజ ఏమైనా చేయాలా?
తీసుకొని వచ్చి ధనలక్ష్మి, అష్టలక్ష్ములలో ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి ఉన్నారు కదా, గజలక్ష్మి. ఆ లక్ష్ములలో ధనలక్ష్మి అని ఒకటి ఉంది. అదే ఆ ధనలక్ష్మి దగ్గర పెట్టి ఆభరణం చేయించుకోవాలన్నా కానీ 2-3 గ్రాములు కావాలేమో. అది ఏమిటిదో ఆ రోజు అంత బంగారు ఆడపెట్టి ఆ లక్ష్మీ పూజ చేసి, అమ్మ నీ అనుగ్రహం మా మీద ఎప్పుడూ ఉంచు అని చెప్పినప్పుడు ఆ చేసిన పూజ, దాని మీద వేసిన కుంకుమ, ఆ బంగారులో నుంచి వచ్చే వేవ్స్ మీ తరంగాలను మార్చి ఇంకా ఉన్నతమైనటువంటి డెవలప్మెంట్, వ్యాపారం ఎట్లా చేయాలో, ఒకవేళ ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగంలో ఇంకా బాగా చేసి పై ఆఫీసర్స్ మెప్పు ఎట్లా పొంది ప్రమోషన్లోకి రావాలా అనేది ఈ వేవ్స్ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాయి, ఎన్చాంట్ చేస్తాయి. ఆ బంగారుకు ఆ శక్తి ఉంది. ఆ విశేషమైన రోజు ఆ ముహూర్తంలో అక్కడ దాని మీద ఆ కుంకుమ పడినప్పుడు ఆ రేసెస్ ఇంకా మారి ఆ వైబ్రేషన్స్ అక్కడ పూజ చేసుకున్న వాళ్ళందరికీ చేరి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి, థాట్స్లో మార్పును తెచ్చి ఇంకా ఉన్నతమైన థాట్స్ను కలిగింపచేస్తాయి.
అందుకని విశేషంగా అక్షయ తృతీయ అనే దాంట్లో బంగారు కొనాలంటారు. మా ఉత్తర హిందుస్థానంలో దీపావళి తర్వాతను దీపావళికి ముందు ఒకటి వస్తుంది, ధన్ తేరస్ అంటారు దాన్ని.
అవును. ఇక్కడ అయితే అక్షయ తృతీయనే చేస్తారు.
పేర్లు వేరే, ఉద్దేశాలు ఇది. ఆ రోజు ఇంటికి తెచ్చి బంగారు ఎప్పుడు కొన్ని వైబ్రేషన్స్, ప్రతి లోహము, మానవుల మనము, మన చుట్టూ ఒక ఆరా అనేది ఉంది అంటున్నారుగా.
అవును. హ్మ్.
మేమంతా ముందు చెప్తే ఎవడు నమ్మలే. ఇప్పుడు దానికి ఒక మిషన్ వచ్చింది, క్లియర్ టోన్ వాయిస్ అదేందో అని, క్లెర్లిన్ వాయిస్ మిషన్ అని, అది వచ్చినా కనిపెట్టినారు.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును.
లోహాలు కూడా దాని చుట్టూ తరంగాలు వస్తాయి.
హ్మ్.
కానీ బంగారు వజ్రాలలో వచ్చే తరంగాలు అతి శక్తివంతము, అతి తొందరగా మానవుని యొక్క మంచిని పెంచుతుంది, థాట్ వేవ్స్ను పెంచుతుంది, మంచి థాట్స్గా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్ థాట్స్ వస్తాయి.
హ్మ్.
అందుకని బంగారు ధారణ చెవులకు అక్కడ ఇక్కడ ఉన్నవాడు ఒళ్ళంతా వేసుకుంటాడు, లేనివాడు కనీసము
హ్మ్. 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 రింగ్ అయినా పెట్టుకోవాలి.
దాని పేరే ఉంగరపు వేలు అంటారు మీరు.
హ్మ్. అవును.
ఇక్కడ వేసుకోవడం మూలంగా ఈ జీవనాడి అనే దానికి జరిగి ఆయుష్ ప్రమాణం ఎక్కుతుంది.
హ్మ్. ఓహో! అందుకే బంగారు ఉంగరం అయితే ఉండాలి ఖచ్చితంగా.
మనము ఎప్పుడో ఒకసారి నీళ్లు చేయి కడుక్కుంటాం, ఎప్పుడో సరే ఆ రాపిడి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తరంగాలు మన బాడీ అంతా పసిపెడాయి.
హుహు. హ్మ్. సో, ఖచ్చితంగా ఈరోజు బంగారం ఎంతైనా వారికి తగినంత తెచ్చుకొని లక్ష్మి ఆ!
చెప్పాను కదా అని డబ్బు లేనివాడు అప్పు చేసుకుంటే అది నీకేం శుభం కలిగేది.
అది ఎంతైనా సరే.
మనకు ఉన్నంతలో
ఆ!
దీనికోసమని కొంతమంది సంవత్సరం అంతా కూడా దానికే ఒక ఉండి పెట్టుకుని కూడబెట్టుకుంటారు.
అంటే మంచి జరగాలని ఉంటుందిగా గురుగారు.
ఎవరికైనా అంతే కదమ్మా, దాన్ని తప్పుగా చెప్పడం లేదు.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఆ రోజు కొనే తీరాలని ఇంకేదో అమ్మేసి భూములు అమ్మి ఆ రోజు బంగారు కొని తీరాలా అని అంత ఇదేం లేదు.
హ్మ్. హ్మ్.
దానికని నువ్వు ముందుగా ప్రిపేర్ అయ్యి నీ దగ్గర ఉన్న దాంట్లో నుంచి కొద్దిగా పెట్టి కొద్దిగా తీసుకో.
హ్మ్. హ్మ్. అవును.
అది ఇన్ని తులాలే కొనాలా, ఇంత చేయాలని ఏం లేదు.
స్తోమత. మన స్తోమతను బట్టి.
అందుకే దాని పేరు అక్షయ, క్షయము కాకుండా అక్షయంగా జరిగిపోతుంది నీకు అన్న ఉద్దేశంతో ఆ పేరు పెట్టారు.
హ్మ్. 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 యెస్. ఖచ్చితంగా గురువుగారు.
నాకు అంత పరిపూర్ణ జ్ఞానం లేదు, నాకు తెలిసినంతలో ఈ మాటలు మీకు చెప్తున్నాను.
అవును. ఏదైనా పెద్దలు ఈ ఈ పండగని ఈ విధంగా జరుపుకోవాలి. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు అని చెప్పారంటే, దాని వెనక సైంటిఫిక్ రీజన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు బంగారం ఒంటి మీద ధరించాలి అంటే మీరిందాక చాలా చక్కగా చెప్పారు.
వినాయక చవితి, ఈ రామ ప్రణమికి పానకం, వడపప్పు ఏంటి ఆ వేసవి మొదలు బాగా పందిర్లు వేసి చల్లగా ఇంత చల్లగా పానకం, దాంట్లో మిరియాలు బెల్లము అవన్నీ కలిపి అది శరీరానికి ఆరోగ్యం ఇచ్చి శీతలీకరణ చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వడపప్పు, పానకం.
అది పెసర పప్పు, అదేమో పప్పు, ఆ పప్పు పచ్చిది ఆ రోజే తింటాం.
పప్పు. ఆ! హ్మ్.
మిగతా అప్పుడంతా బడలు బొడలు చేసుకొని దాన్ని చంపేసి సగం తింటాం.
అవును.
న్యాచురల్గా ఆ రోజు తింటాం.
హ్మ్.
కనీసం ఇట్లన్నా తినండిరా సంవత్సరానికి ఒకసారి, ఆ సీజన్ అప్పుడు అది.
అవును.
ఏ ఏ సీజన్కు ఆయా పండగలకు ఆయా పదార్థాలే అక్కడ నైవేద్యాలు పెట్టి తినమని ఎందుకంటారు అంటే యుగ ఆది.
యుగాది.
ఆ నెల అంతా కూడా మీరు వేప చట్నీ తినండి, సంవత్సరం మొత్తం మీకు రోగం వస్తే నన్ను అడగండి. కానీ ఆ రోజే తిని తినక చచ్చి కష్టపడి తింటారు.
అసలు దాంట్లో ఆ కొంచెం వేప పువ్వు కొంచెం చేదుకు కూడా అబ్బా చేదుగా ఉంది అని చెప్తూ ఉంటాం.
చేదు అంత నీకు ప్రమాదము, తీపి మటుకు బ్రహ్మాండంగా తిని షుగర్ తెచ్చుకుంటావు.
అవును. అవును, అందుకే డయాబెటీస్ బాగా వస్తుంది.
షుగర్ తింటేనే డయాబెటీస్ రాదు.
ఆ!
నీలో ఇన్సులిన్ స్థాయిని నువ్వు తగ్గించేసుకున్నప్పుడు, ఇన్సులిన్ పనిచేయనప్పుడు మన గ్లూకోజు మారదు, లాక్టోజు గ్లూకోజ్కు మారక ఇది వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన ఇంజక్షన్లతో ఇన్సులిన్ ఎక్కించుకోవాలి.
అవును.
అదంతా scientifical terms.
అంతేకాదు Terms, but life style కూడా మీరన్నట్లు హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ టు రూట్స్ అని పాతకాలంలో వాళ్ళు
Early to sleep, early to get up.
హ్మ్.
9-10 లోపల పడుకుంటే 4 గంటలకు లేచినావంటే 9 to 4 o'clock 7 hours sleep more than enough for a good people.
హ్మ్. హ్మ్.
A age వాళ్ళకైనా ఆ మాత్రం నిద్ర చాలు.
యెస్. హ్మ్.
అప్పుడు లేచి బ్రహ్మముహూర్తము ఉంటుంది, మంచి ముహూర్తము.
హ్మ్.
స్నానం చేసేసి ప్రశాంతంగా నీకు ఇష్టమైతే దైవ స్తోత్రాలు, లేదు నీకు దేవుడి నమ్మకం లేదు, నా మీద నమ్మకం అంటే నువ్వన్నా బాగుండాలా, దానికి తగిన ఎక్సర్సైజులు ఆసనాలు వేయి.
హ్మ్. హ్మ్.
సూర్యుని ఎదురుగా కొంచెం సేపు నిలబడి విటమిన్ డి వస్తుంది, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అంటారు.
హ్మ్.
అజయ్.
అవును. అయితే గురూజీ, ఇప్పుడు అర్ధాయుష్ కొందరికి ఉంటుంది గదా! అది అది ఎందుకు?
అర్ధాయుష్యు కాదు, వాడికి అంతే ఫిక్సు,
హ్మ్. హ్మ్. ఓకే.
వాడికి ఈ జన్మలో ఇంతే ఆయుష్.
హ్మ్.
అంతటి మహాజ్ఞాని అయిన శంకరాచార్యుడు మొదట 8 ఏండ్లే
హ్మ్. హ్మ్.
పరమ గురువులు ఆయనతో పని ఉంది అని ఇంకొకడు 8 ఏండ్లు ఇంకొక 8 ఏండ్లు పెంచుకుంటూ 32కు తీసుకొని వచ్చారు.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత పులి స్టాప్ అయిపోయింది.
హ్మ్.
32 ఏండ్ల ఆ చిన్న వయసులోనే దేశమంతా తిరిగి 4 పీఠాలు పెట్టి అంతటి విజ్ఞాన సంపద ఇచ్చిన మహానుభావుడు.
హ్మ్. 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 ఇప్పుడు సరే ఏజ్ అయిపోయి చనిపోయినా, ఎప్పుడైనా చనిపోయే ముందు మనకి కొన్ని రకాల అంటే కనిపిస్తాయి అంటారు.
సిమ్టమ్స్ కనపడతాయి,
అది ఎట్లా ఉంటాయి గురువుగారు?
ఆ సిమ్టమ్స్ను మనం సరిగ్గా అర్థం చేసుకోలేం, రిసీవ్ చేసుకోలేం.
హ్మ్. హ్మ్.
సిమ్టమ్స్ అవి కనపడతాయి.
హ్మ్.
అంటే మన పూర్వీకుల కళ్ళకు కనపడటము,
హ్మ్. మన పూర్వీకులు. ఆ!
రా వచ్చే అని ఫ్రెండ్లీగా మాట్లాడడము, ఈ కొన్ని సందర్భాల్లో జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
కొంతమంది మనమంటే ఇష్టం లేని వాళ్ళు, మనకు ఇష్టం లేని వాళ్ళు, వాళ్ళు ఎంతో ప్రేమగా పలకరించి మాట్లాడినట్లుగా కనపడుతుంది విజువలైజేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆల్ ఆఫ్ ఇంత సడన్ మాడిందంటే ఇంకా నీకు నాకు అయిపోయింది, బాడీలో ఉన్నంత వరకే శత్రుత్వాలు, బాడీ వదిలేసినాక ఏమీ లేదు. అందుకే రాముడు రావణాసురుడిని చంపేసినాక అంటాడు, విభీషణ వానికి సంస్కారాలు చేయంటే ఇంత దుర్మార్గునికి నేను చేయను అంటాడు. అంటే రాముడు అంటాడు, ఆ దేహం ఉన్నంత వరకే వానితోరా, అది వదిలినాక దానికి చేయాల్సిన కర్తవ్యాలు ఆ క్రియలు అవి చేసుకోవాలా, మా శత్రుత్వం పోయేసింది, అయిపోయింది, వాడు పోయినాడు. ఆ బాడీ ఏం చేసింది, దానికి చేయాల్సింది నిర్వర్తించు అంటాడు. రాముడు అంటే ధర్మపరాయణుడు, ఆయన చెప్పిన ఆదర్శమే మనది. ఎవరికి కూడా వాని ఆయుష్ అనేది నిర్ణయింపబడింది అని అంటాడు. ఆయుష్ను పెంచుకునే కూడా పరమాత్ముడు మనకు చాయిసెస్ ఇచ్చాడు.
ఇచ్చాడు. మృత్యుంజయ హోమం అలాంటి.
లిమిట్గా తిని లిమిట్గా తాగి, తాగి అంటే నీళ్లు, ఆ తాగుడు కాదు.
<chuckles>
ఆయన ఇస్కాన్ చైతన్య మహాప్రభు అంటాడు, లిటిల్ డ్రింకింగ్ ఓన్లీ వాటర్ అంటాడు మళ్ళీ వెంటనే. లేకపోతే డ్రింకింగ్ అంటే ఇంగ్లీష్ వాళ్ళు డ్రింకింగ్ అనుకుంటారు.
వేరే అనుకుంటారు.
Little eating, little sleeping, little chanting, బోలో హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ.
ఖచ్చితంగా గురుజీ చాలా మంచి మాటలు చెప్పారు.
జై శ్రీమన్నారాయణ.
అందరు కూడా ఫాలో అయ్యి హ్యాపీగా ఉండాలని కోరుకుందామండి. ద్వేషాలు పగలు.
సర్వే జనాం సుఖినో భవంతు, లోకా సమస్తాని సుఖినో భవంతు. ఈ రెండే మాది, అందరూ బాగుండాలి. అసలు మన భారతదేశ సనాతన ధర్మంలో ఉన్న శాంతి మంత్రాలు ఏదైనా తీసుకోండమ్మా. నాకు చెయ్యి అన్న మాట ఒక్కటి ఉందా దాంట్లో? సహనావతు తీసుకోండి, పూర్ణమద పూర్ణమిద తీసుకోండి, త్వచ్చం యోరా వృణీమహే తీసుకోండి, ఏ మంత్రమైన ఏ ఛందసాం వృషభో వేద తీసుకోండి. ఇవన్నీ లేకుంటే అన్నిటికన్నా గొప్పది. రాజులు న్యాయ మార్గంలో పాలించుదురుగాక, అందరికీ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం కాలే వర్షం పర్జంతి భూమి సస్యశాలిని దేశోయం క్షోభరహితం అదనా ధనా సంతు అసంతాన సంతాన ప్రాప్తిరస్తు. ఎంత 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 అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, రాజులు మంచిగా పరిపాలించాలి, దేశంలో ఆవులు వృద్ధి పొందాలి, బ్రహ్మ మార్గమందు ప్రయాణించే వాళ్ళు బాగుండాలి. బ్రాహ్మణులు అంటే వాళ్ళు ఒక్కడే బాగుండాలి, మిగతా వాళ్ళంతా పోవాలనా? వాళ్ళ ఉద్దేశం వేరే.
అందరూ బాగుండాలి.
మనం దాన్ని కుల మతాల డిఫరెన్స్గా తీసుకుంటున్నాం. బ్రహ్మ పదము యందు నిత్యము చరించు వాళ్ళు బ్రాహ్మణులు. వాళ్ళు మనకు బోధ చేసి మంచి మార్గంలో పెడతారు కాబట్టి వాళ్ళు బాగుండాలి, గోవులు బాగుండాలి. బ్రాహ్మణులు కాదు ఈ లైసెన్స్ బిల్లు వేసుకొని తిరిగే బ్రాహ్మణులు కాదు. బ్రహ్మము యందు నిత్యము చరించువారు బ్రాహ్మణులు, వాళ్ళు ఉండాలి.
ఎంతెంతెంతటి మన ఉన్నత భావాలు. అది నా దేశము, నా ప్రజలోనుందా, మనము మనము అంటున్నాడు.
అవును.
నేను నేను మా వాళ్ళు అనేది లేదు. అది సనాతన ధర్మపు గొప్పతనం. సర్వే జనాం సుఖినో భవంతు. స్వస్తి.
ధన్యవాదాలు.